ముందుగా మన హానరబుల్ స్పీకర్ గారు గారు అయ్యన్న పాత్రుడు గారు నేను మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. సార్, మీ మాటలతో.
ఇవన్నీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కంటిన్యూ చేపట్టి అవి అభివృద్ధి చెందాయి.
ఈ టాక్సీ వారికి, మ్యాక్స్ క్యాబ్ వారికి, వీళ్ళందరికీ కూడా మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఇన్ని ఇబ్బందుల్లో ఉన్న గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధ్వంసం చేసినా కూడా ఈ విజయదశమి కానుకగా వారి పదహైదు వేల రూపాయలు ఈరోజు అకౌంట్లో జమ చేసే విధంగా ముఖ్యమంత్రి గారు చేస్తారంటే మనం ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడి నుంచి గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనకు ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా తెలియజేస్తూ.
క్యాస్ట్ వైజ్ బీసీలకి నూట.
ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు ఆటోలో బయలుదేరారు, ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆటోలో విజయవాడకు వస్తా ఉన్నారు. ఇప్పుడే అయ్యన్న పాత్రుడు గారు కూడా మా అందరితో చొక్కాలు వేయించి మమ్మల్ని కూడా ఆటోలో ఎక్కించుకుని మన ఎంపీ గారు సీఎం రమేష్ గారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అదే ప్రతిపక్ష పార్టీ నాయకుడు, ఆయన నేను అన్ని చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. రోడ్లన్నీ గతంలో ఎలా ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఆ రోడ్లో మీ ఆటోలన్నీ కూడా ఎన్ని ఇబ్బందులు పడినాయి. అలాగే అది కాకుండా ఆ రోజున ఫైన్లు వేల రూపాయల ఫైన్లు ఇచ్చింది పదివేల రూపాయలు అయితే ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేలు ముప్పై వేల రూపాయల ఫైన్లు ఆటోల మీద వేసి చాలా మంది ఆటోలు కూడా అమ్మినటువంటి పరిస్థితి గతంలో ఉంది. వచ్చిన ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు చేయాలి, ఇవన్నీ కూడా ప్రజలకి వచ్చిన ఫలాల్ని అందించాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉంది ప్రభుత్వం. మరి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి రావట్లేదంటే, జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావట్లేదంటే ఆయన పత్రికను చూసి ఆయన అసెంబ్లీకి రావట్లేదని చెప్పి నేను ఖచ్చితంగా నేను భావిస్తాను.
అక్కడికి వస్తే మొత్తం ఆయన జాతకం బయట పడతాను ఉద్దేశంతోనే రావడానికి భయపడతా ఉన్నాడు. ఎవరు? మన టైగర్ అయ్యన్న పాత్రుడు గారు.
చాలా కష్టాలు చూస్తూ ఉంటారు. చాలా మంది ఆటోస్ మీద చాలా కోట్స్, కొటేషన్స్ చాలా తెలుసు.
చూసాం మన ప్రభుత్వం ఐదు సంవత్సరాలు దిక్కుమాలిన ప్రభుత్వం. ప్రభుత్వం అనేది ముఖ్యమంత్రి క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయండి అతనికి? ఇది భయపడతారు అసెంబ్లీ రావడానికి. బయట కెమెరాల ముందు, ప్రెస్ ముందు వాగడం ఎందుకు? అసెంబ్లీకి వచ్చి మాట్లాడు నీకు దమ్ము ఉంటే. కడప పులి అట, రాయలసీమ పులి అట. ఈ పులి మొన్న కడప ఎలక్షన్లోనే బుద్ధి చెప్పారు. ఇంకా సిగ్గు లేకుండా కడప పులి, రాయలసీమ పులి అంటే ఒక్క పులి. మన ఎలక్షన్ చావు దెబ్బ పొడిచారు మీరు అందరూ కలిసి. డిపాజిట్ రాలేదు, డిపాజిట్ రాదు. పులివెందుల పులి అంటాడు. పులివెందులలో మన వీళ్ళందరికీ దెబ్బ పొడిచి సోప. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మందికి ఒక్కొక్కరికి రెండు లక్షల తొంభై వేల మందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఈవేళ నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు అవుతుంది ఈవేళ ఒక రోజు. జిల్లాకు మన జిల్లాకి మన జిల్లాకు వచ్చేప్పటికి పదమూడు వేల ఏడు వందల యాభై మూడు మందికి ఇస్తున్నాం మన అనకాపల్లి జిల్లాలో. అలాగే నర్సీపట్నం నియోజకవర్గం వద్దాం. నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం కలిపితే పదహారు వందల పదిహేను మందికి పదహారు వందల పదిహేను పదిహేను మందికి ఈవేళ పదిహేను వేల రూపాయలు. ఇటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, దాని సంపూర్ణ సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, పూర్తి సహకారం అందిస్తున్న బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి మనం ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఉంది.